ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులకు శ్రీ మహాకాళి అమ్మవారి జయంతి శుభాకాంక్షలు మరియు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు, కాలాష్టమి శుభాకాంక్షలు. పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శ్రావణ బహుళ అష్టమి శనివారం అమ్మవారి యొక్క జయంతి పర్వదినం సందర్భంగా మీ గృహంలో నెగిటివ్ ఎనర్జీ సమూలంగా నివారించుకోవడం కోసం ప్రయోగ బాధలు, ఈతి బాధలు, శత్రు బాధలు, గ్రహ బాధలు, సమస్తమైనటువంటి దారుణమైనటువంటి కష్టాల నుండి విముక్తి పొందేందుకు మీ గృహములో త్రికోణాకార దీపాన్ని వెలిగించండి. అలాగే అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయండి. ఈ యొక్క మహామంత్రం ఓం క్రీం కాళీ మహాకాళీ కాళికే పరమేశ్వరి సర్వానందకరే దేవి కాళీ కాలభైరవీ నమోస్తుతే. ఓం క్రీం కాళీ మహాకాళీ కాళికే పరమేశ్వరి సర్వానందకరే దేవి కాళీ కాలభైరవీ నమోస్తుతే. ఓం క్రీం కాళీ మహాకాళీ కాళికే పరమేశ్వరి సర్వానందకరే దేవి కాళీ కాలభైరవీ నమోస్తుతే. ఈ యొక్క మహామంత్రం మీరు మూడు మాలలు జపం చేయండి. మీ గృహములో జపం చేయండి. మరియు మీ దగ్గరలో ఉండేటటువంటి అమ్మవారి యొక్క దేవాలయానికి లేదా శ్రీ కాలభైరవ స్వామి వారి దేవాలయాన్ని కూడా దర్శించి ఆ యొక్క దేవాలయ ప్రాంగణంలో కూడా అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేసి శ్రీ మహాకాళి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరు. శుభం.